అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి దేవస్థానం ఎంత ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రమో మనందరికీ తెలుసు. కొన్ని కోట్ల మంది భక్తులు ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారికి. అటువంటి వెంకటేశ్వర స్వామి వారి ఆలయ నమూనాని rayudu gari military hotelలో పెట్టుకోవటం జరిగింది. దీని మీద కొంతమంది అబ్జెక్షన్ వ్యక్తం చేస్తున్నారు. ఈ rayudu gari military hotel అంటే మీకు తెలిసే ఉంటుంది. ఇటీవల సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్ రీల్స్లోనే వాటిలోనే చూసే ఉంటారు. Chicken biryani famous, mutton biryani famous, అది ఫేమస్, ఆంధ్రాలోనే అతిపెద్ద లార్జెస్ట్ రెస్టారెంట్ అని చెప్పి సోషల్ మీడియాలో రీల్స్ అవి చూసుంటారు. అండ్ అలాగే అక్కడ వెంకటేశ్వర స్వామి నమూనా కూడా చూసుంటారు మీరు. యాక్చువల్గా ఈ హోటల్ యాజమాని చెప్తున్న విషయం ఏంటంటే, వెంకటేశ్వర స్వామి వారు మా ఇంటి దైవం కాబట్టి నేను ఎక్కడైతే వ్యాపారం చేసుకుంటున్నానో అక్కడ నమూనా పెట్టుకున్నానో, చాలా గౌరవప్రదంగా భక్తి శ్రద్ధలతోనే ఆయన పూజిస్తాము అని చెప్పి ఆయన చెప్పడం జరుగుతుంది. ఆయన ఇంటెన్షన్ కరెక్టే, కానీ పెట్టిన ప్లేస్ మాత్రం కరెక్ట్ కాదు. పోనీ అదేం వెజ్ రెస్టారెంట్ కూడా కాదు, non veg restaurant. Veg non veg అన్నీ ఉంటాయి అందులో. నేను చెప్తున్న విషయం ఏంటి, ఈ నాయుడు గారు ఈ విగ్రహం ఎక్కడైతే ఉందో ఆ పక్క టేబుల్స్ అన్ని వెజ్ మాత్రమే సర్వ్ చేస్తాం, నాన్ వెజ్ సర్వ్ చేయం, చాలా పవిత్రంగానే ఆ స్థలాన్ని చూస్తామని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. కరెక్టేనండి, మీరు చేసేది వ్యాపారం. ఆ వ్యాపారం దగ్గరికి చాలా మతాల వాళ్ళు వస్తారు. హిందువులే రారు కదా మీ హోటల్కి, వివిధ మతాల వాళ్ళు వస్తారు. ఒకళ్ళు గౌరవిస్తారు, ఒకళ్ళు గౌరవించరు. కొంతమంది తొండ్రోళ్ళు ఏమైనా అక్కడికి వెళ్ళి ఏదన్నా ఏదో పని చేశారనుకో, బ్యాడ్ నేమ్ వస్తుందా? హోటల్కి బ్యాడ్ నేమ్ వస్తుంది, అక్కడ వెంకటేశ్వర స్వామిని కించపరిచినట్టు అవుతుంది. అంతేకాదు, హోటల్కి వచ్చే స్త్రీలు కూడా డేట్లో ఉండి ఉండొచ్చు కొన్ని సందర్భాల్లో, ఏం చెప్తాం? సో వెంకటేశ్వర స్వామిని మీరు పూజించుకోవటంలో తప్పు లేదు, మీరు చెప్తుందంతా కరెక్టే, మీ ఇంటెన్షన్ అంతా కరెక్టే, కానీ పెట్టిన ప్లేస్ మాత్రం కరెక్ట్ కాదు. మీరు ఇంట్లో ఎట్లయినా పెట్టుకోండి, ఎంత పెద్ద విగ్రహమైనా పెట్టుకోండి, కానీ వ్యాపార సంస్థ దగ్గర, అది కూడా రెస్టారెంట్లో, వెజ్ రెస్టారెంట్ కూడా కాదు, నాన్ వెజ్ రెస్టారెంట్, అట్లాంటి చోట్ల తిరుమలకి సంబంధించిన నమూనాలు పెట్టుకోవటం ఖచ్చితంగా తప్పే. మీకు వెంకటేశ్వర స్వామి అండదండలు ఉన్నాయి కాబట్టి మీ వ్యాపారం 3 పూలు 6 కాయల కింద హ్యాపీగా సాగుతుంది. కానీ ఈ విధంగా నమూనా పెట్టుకోవటం అయితే కరెక్ట్ కాదు. ఆ స్వామీజీలు ఎవరైతే మీ దగ్గరకు వచ్చి తెలియజేశారో దాన్ని ఒకసారి మీరు పరిగణనలోకి తీసుకోండి. మీ ఇంట్లో పెద్దవాళ్ళని కూడా అడగండి. మీకు ఎంత కులదైవమైనా వెంకటేశ్వర స్వామిని 7 కొండలు నడిచి ఆ 7 కొండల మీద చూస్తేనే బాగుంటుంది. ఇలా సెట్టు ప్రాపర్టీల్లో చూడకూడదు వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామి సెట్టు ప్రాపర్టీలు కదా. మీకు ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే, మన రాష్ట్రంలో ఒక నాయకుడు ఉండేవాడు. ఆయన వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళకోకుండా ఏకంగా ఇంటి దగ్గరే సెట్ చేయించుకున్నాడు. ఆయనకి 5 ఏళ్ళ అవకాశం ఉంది, డైరెక్ట్గా వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవచ్చు. కొన్ని కోట్ల మంది వెంకటేశ్వర స్వామి దర్శనం ఎప్పుడు దొరుకుతుందా అని చెప్పి చూస్తారు. ఆయనకి ఆ అవకాశం ఉన్నా వెళ్ళి దర్శనం చేసుకోకుండా సెట్ వేసుకుని దర్శనం చేసుకున్నాడు. ఇక్కడ సెట్లో ఆఖరికి 11 సీట్లు మిగిలినాయి ఆయనకి.
ఆ తర్వాత ఓడిపోయిన తర్వాత వెళ్దాం అనుకున్నా డిక్లరేషన్ ఏదో అడిగారని చెప్పి వెళ్ళలేకపోయాడు. అంటే వెంకటేశ్వర స్వామిని మనం కలవాలనుకున్నప్పుడు కలవలేం. ఆయన ఎప్పుడైతే మనకు పర్మిషన్ ఇస్తాడో అప్పుడే మనం కలవగలుగుతాం. అటువంటి ఆలయ నమూనాని మనం పెట్టుకోకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టుకోకూడదు. మీరు ఏదన్నా ఒక ఫోటో పెట్టుకున్నారనుకో, వెల్ అండ్ గుడ్, చాలా బాగుంటుంది. మీరు చెప్తున్నట్టు వెంకటేశ్వర స్వామి మీ ఇంటి దైవం కాబట్టి మేము పెట్టుకున్నాం అని చెప్పి మీరు మాట్లాడడం జరుగుతుంది. మిమ్మల్ని చూసి ఇంకొక 10 మంది కూడా ఇదే విధంగా చేస్తారు. రేపొద్దున్న ఒకటి చికెన్ షాప్లో పెట్టుకోవచ్చు, ఒకటి మంగళ షాప్లో పెట్టుకోవచ్చు. ఇక రకరకాల ప్రదేశాల్లో వెంకటేశ్వర స్వామి ఆలయ నమూనాలు పెట్టేసుకుంటే ఇంకా క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రత ఏముంది? ఒకసారి మీ అంతటా మీరే ఆలోచించండి.